నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల ఉదంతం అయితే కనుక కలకలం రేపుతా ఉంది. మొదటి నుంచి కూడా ప్రతిపక్షాలు ఈ దొంగ ఓట్ల చేర్పిళ్లపైన, అలాగే ఏదైతే అసలైనటువంటి ఓటర్లు ఉంటారో లేదా ప్రతిపక్షాలకు చెందినటువంటి సానుభూతి పరులు, అంటే తెలుగుదేశం పార్టీ కావచ్చు లేదంటే జనసేన కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి సానుభూతి పరుల ఓట్లను అధికార పార్టీ తమకున్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఆ ఓటర్లను కూడా తొలగింపు చర్యలకు పాల్పడుతూ ఉందో దానిపైన మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ అయితే కనుక ఒక పోరాటాన్ని చేస్తూ ఉంది. అయితే అనేక సందర్భాల్లో దొంగ ఓట్లు ఏ విధంగా నమోదవుతున్నాయి అనేటువంటిది కూడా ముఖ్యంగా ఉరవకొండ నియోజకవర్గం చూసుకుంటే అక్కడ కూడా స్పష్టమైంది. అదే సమయంలో విశాఖపట్నం కానీ, గుంటూరు కానీ, ప్రకాశం జిల్లా కానీ, ఇలాగ రాష్ట్రంలో ఏ జిల్లా చూసుకున్నా ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ అధికార దుర్వినియోగం చేస్తూ ఎలాంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంది, ఏ విధంగా అక్కడ దొంగ ఓట్లు ఏ స్థాయిలో దొంగ ఓట్లని అక్కడ ఏర్పాటు చేస్తూ ఉంది, అంటే దొంగ ఓట్లను సృష్టిస్తూ ఉంది అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ప్రతిపక్షాలు అనేక రకాలైనటువంటి పోరాటాలు చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా తాజాగా చోటు చేసుకున్నటువంటి ఒక ఘటన అయితే మాత్రం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఒక సంచలనంగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే చంద్రగిరి నియోజకవర్గానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ pulivarthi nani ఇదే దొంగ ఓట్ల పైన చాలా కాలంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఏదైతే అక్కడ తమ నియోజకవర్గంలో అసలైనటువంటి ఓటర్లని లేదా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా ఉన్నటువంటి ఓటర్లను తొలగించేస్తున్నారు, వారి స్థానంలో దొంగ ఓటర్లని చేరుస్తూ ఉన్నారు. వీటిపైన అధికారులు ఏదైతే ఎన్నికల సంఘానికి చెందినటువంటి అధికారులు చర్యలు తీసుకోవాలి అని కూడా ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఎక్కడ అధికారుల నుంచి ఒక స్పష్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపించకపోవడంతో ఈ రోజున ఆయన
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
pulivarthi nani ఈ రోజున కాదు, మొదటి నుంచి కూడా ఆ నియోజకవర్గంలో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకున్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ దొంగ ఓట్లని చేర్పిస్తూ అసలైనటువంటి ఓటర్లు ఎవరైతే ఉంటారో లేదా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నటువంటి ఆ ప్రజా వ్యతిరేక విధానాలపైన తన పోరాటాన్ని అయితే చేస్తూ ఉన్నారు. కానీ అధికారులు మాత్రం ఎక్కడికక్కడ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా ఆయన ఏదైతే దొంగ ఓట్ల చేర్పిళ్లపైన అలాగే అసలైనటువంటి ఓటర్లను తొలగింపుల పైన కూడా తన పోరాటాన్ని చేస్తూ గత కొద్ది రోజులుగా ఆమరణ నిరాహార దీక్షను కూడా చేస్తూ ఉన్నారు. కానీ అధికారుల నుంచి ఎక్కడా కూడా స్పందన లేకపోవడం, అలాగే చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉండడం పట్ల మనస్తాపం చెందారు. కొంత ఆవేదనతో ఈ రోజున ఈ విధంగా కార్యకర్తలందరితో కలిపి ఆత్మహత్యకు పాల్పడేటువంటి ఒక ఘటనకైతే కనుక ఆయన పూనుకున్నటువంటి పరిస్థితి. ఎక్కడ ఆత్మహత్యలు చేసుకోవడం సమస్యకి పరిష్కారం అని చెప్పట్లేదు, ఆత్మహత్య చేసుకోవడం అనేటువంటిది కూడా చట్టరీత్యా నేరమే. కానీ ఈ రోజున ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఎదురవుతా ఉన్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత దుర్మార్గంగా ఉంది. ఎక్కడైనా కూడా నోరెత్తేటువంటి పరిస్థితి లేదు. ప్రతిపక్షాల్ని అణిచివేయడం లేదా ఏదైనా సమ అంశాలపైన ఎవరైనా పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని గొంతు నొక్కేసేటువంటి పరిస్థితులు ఈ రోజున కేవలం ప్రతిపక్షాల మీదే కాదు, సామాన్యుల మీద కూడా ఈ విధమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి దమనకాండ జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో చేసేదేమీ లేక pulivarthi nani లాంటి వ్యక్తులు కూడా ఇంతకాలంగా రాజకీయాల్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి మారినాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని అయితే కనుక ఎక్కడా చూడలేదన్నటువంటి ఆవేదన ప్రతిపక్షాల నుంచే కాదు ప్రజల నుంచి కూడా వ్యక్తమవుతోంది. ఇందులో భాగంగానే ఈ రోజున ఆయన ఏదైతే ఆత్మహత్య చేసుకునైనా కూడా తన పోరాటాన్ని సజీవంగా ఉంచాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ విధమైనటువంటి చర్యకైతే పూనుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఆయన తన కార్యకర్తలతో కలిసి తను ఎక్కడైతే గత కొద్ది రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారో అదే వేదిక మీద ఆత్మహత్య చేసుకునేందుకు ఒంటి మీద కెరోసిన్ పోసుకుని కూడా ఆత్మహత్యకు పాల్పడేటువంటి చర్యకు పూనుకున్నారు. ఈ క్రమంలో అక్కడికి పోలీసులు వచ్చి ఆయన పైన ఆయన కార్యకర్తలు అక్కడ ఎవరైతే ఈ ఆత్మహత్య చేసుకునేందుకు పాల్పడుతూ ఉన్నారో వారిపైన నీళ్లు గుమ్మరించి వారిని అయితే కనుక ప్రస్తుతం అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు. అయితే ఇక్కడ అరెస్ట్ చేయడం దీనికి ఈ సమస్యకు పరిష్కారమా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఎందుకు అంటే వాస్తవానికి pulivarthi nani కానీ లేదా తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం దేని మీద? ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా ఏదైతే దొంగ ఓట్లను సృష్టిస్తూ ఉన్నారు, రాజ్యాంగం ప్రతి ఒక్క వ్యక్తికి కల్పించినటువంటి ఒక హక్కు, ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఉన్నటువంటి వజ్రాయుధం ఏమిటి అంటే ఓటు. ఆ ఓటు ద్వారానే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రభుత్వాల్ని మార్చగలరు, తమ భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకునేటువంటి ఒక హక్కుగా రాజ్యాంగం వాళ్ళకి కల్పించినటువంటి ఒక ఆయుధమే ఓటు. అలాంటి ఓట్లని వాళ్ళకే తెలియకుండా తొలగించి వేయడం అంటే ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కదా. మరి ఇలాంటి ప్రజాస్వామ్యం కూనీ అవుతున్నప్పుడు ప్రతిపక్షాలుగా తమ బాధ్యత ఏమిటి? వాటి మీద పోరాటం చేస్తారు. మరి ఆ పోరాటం చేస్తున్నప్పుడు బాధ్యతగా స్పందించాల్సినటువంటి అధికారులు స్పందించకపోతే మరి ఏం చేస్తారు? ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడక ఏం చేస్తారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ రోజున pulivarthi nani ఏదైతే తన పోరాటంలో భాగంగా ఈ విధంగా ఆత్మహత్యకు పాల్పడ్డారో అది కూడా ప్రస్తుతం సంచలనంగా మారింది. ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కూడా కలకలం రేపుతా ఉంది. ఇంకో పక్కన చూస్తే ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల చేర్పిళ్ళు, అలాగే అసలైనటువంటి ఓట్ల తొలగింపులు ఏ విధంగా ఎంత అన్యాయంగా ఎంత దుర్మార్గంగా జరుగుతూ ఉందో దానిపైన ప్రతిపక్షాలు తమ పోరాటాల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు కూడా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి ఫిర్యాదు కూడా చేశారు. ఇక మరొక పక్కన చూస్తే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆంధ్రప్రదేశ్లో మూడు రోజుల పాటు పర్యటనకు రాబోతా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే అనేక ఫిర్యాదులు వెళ్ళినాయి. కేవలం ఒక రఘురామకృష్ణంరాజు గారు లేకపోతే ఇంకొంతమంది నాయకులు కాదు, ఏకంగా ప్రతిపక్ష నేతగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు గారు కూడా వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేయడం, ఆధారాలతో సహా ఫిర్యాదు చేయడం. అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనేక మంది నాయకులు గతంలో చూస్తే ఉరవకొండ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ కూడా గతంలో ఆయన కూడా ఇదే రకమైనటువంటి పోరాటాలు చేశారు. తన నియోజకవర్గంలో దాదాపు పదివేల వరకు కూడా దొంగ ఓట్లు సృష్టిస్తూ ఉన్నారు. అవి ఎక్కడికక్కడ దొంగ ఓట్లు పుట్టుకొచ్చేవి పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గట్లేదు. దీనిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఆ రాష్ట్ర ఎన్నికల కమిషన్కి అంటే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోకపోవడం, దీని పట్ల ఆయన ఒక ఏడాది పాటు పోరాటం చేసి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు ఒక సభ్యుల కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ఇక్కడ విచారణ జరిపించి వాస్తవాలు ఏమిటి అన్నటువంటిది వెలుగులోకి వచ్చాక ఇద్దరు జెడ్పీసీఓ స్థాయి అధికారుల్ని కూడా ఈ రోజున ఏదైతే సస్పెండ్ చేసినటువంటి ఘటనతోటి నిజంగా రాష్ట్రంలో ఎలా ఏ స్థాయిలో దొంగ ఓట్లు నమోదవుతున్నాయి అనేటువంటిది కూడా స్పష్టమవుతూ వచ్చింది. ఈ క్రమంలోనే మళ్ళీ తాజాగా ఈ రకంగా ఎన్నో ఫిర్యాదులు వెళ్ళడంతో కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది అనేటువంటి ఒక విస్మయంతో, అదే సమయంలో ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఈ వాళ్లే నేరుగా ఒక పర్యవేక్షణ చేసేందుకు ఇక్కడ మూడు రోజుల పర్యటనకు వస్తూ ఉన్నటువంటి క్రమంలో ఈ రోజున ఈ విధమైనటువంటి ఘటన ఏదైతే చోటు చేసుకుందో, అంటే చంద్రగిరి నియోజకవర్గంలో దొంగ ఓట్లను తొలగించాలి అంటూ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ pulivarthi nani ఆత్మాహుతి చేసుకోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి పాల్పడుతూ ఉన్నారో ఇది కూడా ఎన్నికల సంఘాన్ని ఆకర్షించే విధంగా ఉంది. ఈ క్రమంలోనే రేపు ఎన్నికల సంఘం పర్యటనకు వచ్చినటువంటి క్రమంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలపైన కొన్ని సీరియస్ యాక్షన్స్ కూడా తీసుకునేటువంటి అవకాశాలు ఉండే పరిస్థితులుగా అయితే కనిపిస్తున్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే నిజంగా ఏ స్థాయిలో దొంగ ఓట్లు పుట్టుకు వస్తూ ఉన్నాయి అనేటువంటి చూస్తూ ఉన్నాం. జీరో డోర్ నెంబర్ మీద, సింగిల్ డోర్ నెంబర్ మీద వందల సంఖ్యలో దొంగ ఓట్లు పుట్టుకొస్తున్నటువంటి పరిణామాలు కూడా గతంలో మనం చూసాం. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో చూస్తే సింగిల్ డోర్ నెంబర్ మీద ఒకే మహిళకి ఎనభై మంది భర్తలు అంటూ ఆవిడ ఒక్కతి పేరుతోటి ఎనభై మంది పేర్ల మీద ఓటర్ కార్డులు వచ్చినాయి. అలాగే ప్రకాశం జిల్లాలో చూసుకుంటే ఒక మహిళకి ఆవిడ ఓటర్ కార్డు అప్లై చేస్తే ఆవిడకు వచ్చినటువంటి ఓటర్ కార్డు మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటూ వచ్చింది. అదే సందర్భంలో చూసుకుంటే ఇంకో దగ్గర ఒక తహసీల్దార్, అదేంటి ఓటర్ కార్డులో జరుగుతున్నటువంటి ఈ విధంగా తప్పులు రావడం ఏంటి అంటే మాకేం తెలుసు, వాలంటీర్లు వచ్చిస్తున్నారు అంటున్నారు. మరి నిజంగా వీటన్నిటినీ కూడా ఎన్నికల అధికారులు అంటే ఎన్నికల విధుల్లో పాల్గొనేటువంటి అధికారులు లేదంటే కనుక ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి అధికారులు చాలా సీరియస్గా స్క్రూటినీ చేసి వాళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. కానీ ఈ రోజున వాళ్ళు కూడా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాచే విధంగా వ్యవహరిస్తూ ఉండడం, ఈ విధంగా దొంగ ఓట్లని అధికార పార్టీ చేర్పులు అలాగే తొలగింపులు చేస్తూ ఉంటే వాటికి వాళ్ళు సహకరించడం, అలాగే ఫామ్ నెంబర్ సిక్స్ సెవెన్ కూడా ఈ రోజున ఏ విధంగా దుర్వినియోగం అవుతా ఉన్నాయనేటువంటిది. అలాగే విశాఖపట్నంలో కూడా చూసుకుంటే అక్కడ ఏదైతే రామకృష్ణబాబు, వెలగపూడి రామకృష్ణబాబు కూడా తన నియోజకవర్గంలో వస్తున్నటువంటి అంటే పుట్టుకొస్తున్నటువంటి దొంగ ఓట్లపైన ఆయన పోరాటం చేయడం, ఇలాగా రాష్ట్రమంతా కూడా అనేక చోట్ల ఈ దొంగ ఓట్లకు సంబంధించినటువంటి ఉదంతాలు మాత్రం ఎప్పటికప్పుడు కలకలం రేపుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ప్రస్తుతం చంద్రగిరి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి pulivarthi nani ఆయన ఈ ఏదైతే దొంగ ఓట్లపైన పోరాటంలో భాగంగా ఒక దీక్ష చేయడము, అందులో భాగంగా ఈ రోజున ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారో ఇది మాత్రం ఒక కలకలం రేపుతా ఉంది రాజకీయ వర్గాల్లో కూడా. అదే సమయంలో ఖచ్చితంగా ఈ అంశం పైన కేంద్ర ఎన్నికల సంఘంతో పాటుగా అధికారులు కూడా ఇప్పటికైనా కూడా తమ బాధ్యతలు ఏమిటి అనేటువంటిది గుర్తెరగాలి, బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. లేకపోతే మాత్రం రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేటువంటిది ప్రమాదంలో అటువంటి పడేటువంటి ఒక పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయన్నటువంటి అభిప్రాయాలు రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.